నమస్కారం, డిఆర్ ఫోకస్ న్యూస్ కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికంగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికంగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు.
అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరో చెప్పేసిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్ పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను వివరించారు. ఇందులో విజన్ రెండు వేల ఇరవై ఏడు కూడా ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండబోతోంది, పోలవరం నిర్మాణం పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామన్నారు. ఆరు, తొమ్మిది, పన్నెండు, ముప్పై నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్ లైన్స్ తో పాటు మూడేళ్లలో యాభై వేల కోట్ల ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికే పూర్తి. సభలో విజన్ రెండు వేల నలభై ఏడుతో పాటే రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి, సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు. సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ లో Chandrababu four point zero version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాలలో ఒకే పార్టీ ముప్పై ఏళ్లు పాలించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని, టీం లీడర్ గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.